ఇండోనేషియా రాజధాని జకార్తాలో మధ్యాహ్నం నమాజ్ సమయంలో జరిగిన వరుస పేలుళ్ల ఘటన దేశంలో తీవ్ర భయాందోళనలకు దారితీసింది. ఉత్తర జకార్తాలోని కెలాపా గాండింగ్ ప్రాంతంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల మసీదులో ఈ పేలుళ్లు సంభవించాయి. ఈ దుర్ఘటనలో గాయపడ్డ వారి సంఖ్య 96కు చేరినట్టు తెలుస్తోంది. గాయపడిన వారిలో అత్యధికులు ఆ పాఠశాల విద్యార్థులే. చాలామంది గాజు పెంకులు, పేలుడు శకలాలు తగలటం వల్ల గాయపడ్డారు. ఈ పేలుళ్లకు కారణమైనట్లుగా భావిస్తున్న 17 ఏళ్ల విద్యార్థిని అధికారులు గుర్తించారు. అతను అదే పాఠశాలలో సీనియర్ విద్యార్థి అని తెలిసింది. పేలుడు గాయాల కారణంగా అతను ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. సంఘటన జరిగిన ప్రాంతంలో పోలీసులు బొమ్మ తుపాకీ, రివాల్వర్, పేలుడు పదార్థాలకు సంబంధించిన పౌడర్ని స్వాధీనం చేసుకున్నారు. ప్రాథమిక నివేదికల ప్రకారం అనుమానితుడు ర్యాగింగ్కు గురయ్యాడని, ప్రతీకారం తీర్చుకోవాలనే ఉద్దేశంతో దాడికి పాల్పడ్డాడని తెలుస్తోంది. అయితే అనుమానితుడి వద్ద లభించిన వస్తువులపై తీవ్రవాదానికి సంబంధించిన చిహ్నాలు కనిపించడంతో ఇండోనేషియా ఉగ్రవాద వ్యతిరేక దళం డిటాచ్మెంట్ 88 ఈ దాడి వెనుక ఏదైనా తీవ్రవాద కోణం ఉందా అనే దానిపై దర్యాప్తు ముమ్మరం చేసింది.